హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel 90s middle class అమ్మ. ఇదిగోండి, పచ్చి రొయ్యలతో బిర్యానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది గ్రేవీ కూడా ఇందులోకి ఏమీ అక్కర్లేదండి. దీంట్లో ఉన్న గ్రేవీయే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ఎప్పుడు చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా అయితే చేసుకోండి. ముందుగా ఇగోండి, ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కోసుకొని సన్నంగా మనం పకోడీకి తరుగుతాం కదండి, ఆ విధంగా అయితే చేసుకొని ఇలా ముందు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ముందు ఈ బిర్యానీ కనుక తప్పకుండా ఇవైతే ఉండాలండి. ఏ బిర్యానీలో కైనా ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగా చేసుకొని పెట్టుకోవాలి. ఇవి చేసుకొని స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇగోండి, ఇలా ఒక గిన్నెలో హోల్ గరం మసాలా వేసుకోవాలండి. రైస్ ఉడికించుకోవడానికి ముందు ఇలా ఒక 3 లవంగాలు, 2 యాలకులు, బిర్యానీ ఆకు, అలాగే జాజి పువ్వు అన్నీ వేసుకొని, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, ఇలా వాటర్ వేసుకొని రైస్ని ఒక 90% ఉడికించుకోవాలండి. అలాగే పుదీనా, కొత్తిమీర కూడా, అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు మనం కరెక్ట్గా చూసుకోవాలండి. ఇందులోనే ఇంకా ఉప్పు సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న వాటర్లోని ఈ విధంగా అయితే కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇలాగా చూడండి, ఈ విధంగా ఉడికించుకొని నేను వడకట్టి పెట్టుకున్నానండి. బాస్మతి రైస్ తీసుకున్నా పర్వాలేదండి, నేనైతే మామూలు రైసే సోనా మసూరి తీసుకున్నాను. ఒక పావు గ్లాస్ తీసుకున్నానండి. ఇదిగోండి, ఇలా ఒక కళాయిలో నెయ్యి, ఆయిల్ రెండు వేసుకుంటే బాగుంటుందండి. కొద్దిగా సాజీరా, ఉల్లిపాయ ముక్కలు, ఒక 3 పచ్చిమిర్చి వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే అది వేగిన తర్వాత ఇలా ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అలాగే ఇంకో విషయం అండి, పచ్చిరొయ్యలు ముందు రోజే శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగేసి అందులో ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, సాల్ట్, పసుపు, గరం మసాలా, ఒక బద్ద నిమ్మరసం, అలాగే పెరుగు అన్నీ కలిపి పెట్టుకోవాలండి. ముందు రోజు పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి ఇదిగోండి అలా చేసుకుని పెట్టుకున్న రొయ్యలండి ఇవి. టమాటాలు 2 టమాటాలు మంచి బాగా మగ్గిన టమాటాలు అయితే ఈ విధంగా వేసుకొని మగ్గించుకోవాలండి. అవి బాగా మగ్గిన తర్వాత ఇలా రొయ్యలు అయితే మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న రొయ్యల్ని వేసేసుకోవాలి. వేసుకొని ఇలా వేపుతూ ఉండాలండి. ఇందులో వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి.
మనకు టైం లేకపోతే ఒక గంట ముందైనా రొయ్యల్ని ఆ విధంగా అయితే చేసి పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ముందు రోజే ఉప్పు కారం కలిపేసి పెట్టుకుంటే రొయ్యల్లో బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా చూడండి, ఇలా బాగా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత దీన్ని సపరేట్ చేసుకోవాలి. కొద్దిగా తీసి కూరని సపరేట్ పెట్టుకొని మనం రైస్ని అయితే లేయర్ల కింద వేసుకోవాలండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి చేసి చూడండి ఈ విధంగా అయితే. ఇలా కొద్దిగా కూర అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు మనం ఇలా సగం ఉడికించుకున్న రైస్ ఉంటుంది కదండి, అది ఒక లేయర్ కింద అయితే వేసుకోవాలి. మర్చిపోయానండి, ముందే కొత్తిమీర పుదీనా కూడా టమాటా వేగినప్పుడు వేసుకున్నానండి. గుప్పుడు పుదీనా గుప్పుడు కొత్తిమీర వేసుకొని అందులోనే ఫ్రై చేసేసుకున్నాను. ఇగోండి, ఒక లేయరు రైస్ వేసిన తర్వాత ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా పైన వేసుకోవాలి. ఇలా వేసుకొని మరలా ఇంకో లేయర్ రైసు వేసుకోవాలి. ఇంకా అన్నీ రొయ్యల్లోనే వేసేసుకోవాలండి. ఉప్పు, కారం, గరం మసాలా, సాల్ట్ అన్నీ కూడా వేసుకోవాలి. అలాగే రైస్ ఉడికించినప్పుడు కూడా మనం రైస్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ ఇంకో లేయర్ కూడా ఈ కూర వేసేసుకున్నాను. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మరలా మిగతా రైస్ పైన వేసేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇంకొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ పైన వేసుకోవాలి. నేను పుదీనా కొత్తిమీర అంతా ముందే వేసేసానండి. అలా కాకుండా ఇప్పుడు వేసుకోవాలి పైన కొద్దిగా పుదీనా కొత్తిమీర. నేను మర్చిపోయి ముందే మొత్తం వేసేసాను. ఇదిగోండి, కుంకుమ పువ్వు ఉంటే ఇంట్లోని ఈ విధంగా కొద్దిగా మనం రైస్ ఉడికించిన వాటర్లో వేసుకోవాలండి. నేనైతే పసుపు కలిపిన ఈ గంజిలోని వేసుకొని పైన ఇలా అయితే వేసుకున్నాను. అలాగే కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని మూత పెట్టి ఇప్పుడు దీన్ని సిమ్లో ఒక 10 నిమిషాలు ఇలా 10-15 నిమిషాలు మగ్గించుకోవాలండి. అంతే అండి. తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత ఈ విధంగా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి.